Hi friends, welcome back to my channel Siri diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి.
మార్నింగ్ అయితే లేవడంతో ఇట్లా కొంచెం చిన్న క్లిప్పింగ్ తీసాను అనమాట. హాల్ అయితే ఇలా ఉంది. తర్వాత అయితే లాన్ డోర్ తీస్తాను. తీయకముందే అద్దంలోకి వెళ్ళి ఇట్లా షూట్ చేసామంట. రెండు పిల్లులు అనమాట అటు గ్రిల్లోకి వచ్చేసి మంచిగా పడుకున్నాయి. నేను డోర్ సౌండ్ చేసినాకైతే లేచి వెళ్ళినాయి అనమాట. ఇట్లా డోర్ తీస్తాను, గ్లాస్ డోరు లేవడంతో. ఇది ఫ్రంట్ది బ్యాక్ది మూడు ఉంటాయి అనమాట. ఆ సౌండ్కి లేచి వెళ్తున్నాయి. ఓహో నైట్ రోజు ఇలానే పడుకుంటున్నాయి కామాలా అని అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే మార్నింగ్ అయితే రాగి జావ చేశాను. బ్రేక్ఫాస్ట్ వచ్చి రాగి జావ అయితే చాలా రోజులైందనమాట తాగక. ఇంకా ఊరు వెళ్ళాను కదా, ఆల్మోస్ట్ ఆల్ 15 డేస్ అయిపోతుంది. చాలా మిస్ అవుతున్నాను. రాగి జావ స్ప్రౌట్స్ నాకు బాగా ఇష్టం అనమాట, ఫ్రూట్స్ అవి. సో అందుకనేసి ఇంకా రాగి జావ అయితే పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ ఆల్ ఎక్సర్సైజ్ కూడా మస్తు రోజుల నుంచి చేస్తలేదనమాట. ఆల్మోస్ట్ ఆల్ 20 డేస్ దాటిపోయింది. ఇంకా అందుకనేసి వాళ్ళు ఎక్సర్సైజ్ చేసి కొంచెం ఇంకా మార్నింగే రాగి జావ ఆ గ్లాస్ నిండా తాగుతాను అనమాట. ఇంకా సో నాకు లంచ్ వరకు కూడా అసలు ఆకలి అనిపించదు. 2 వరకు అయినా ఉండగలుగుతా అది తాగితే అయితే. ఇంకా తాగేసినాకైతే కిచెన్ అనమాట. కిచెను కొంచెం లైట్గా చెదలొచ్చింది కిచెన్లో అయితే. ఇంకా అది వేరే వాళ్ళని పిలిపించి చూపిస్తున్నాం అనమాట. చూపిస్తే ఒక 4 డేస్ ఆగి అది మందు పెట్టేసి స్టార్ట్ చేయాలి ప్రాసెస్ అనేసి అన్నారు. ఇదేంటంటే ఊరికి వెళ్ళే ముందు అనమాట. ఇప్పుడు ముందు చూపించిందేమో ఊరి నుంచి వచ్చినాక. ఇంకా ముందే దేవుడి బోళ్ళు అవన్నీ కడిగేసి పెట్టుకున్నాను. ఇంకా మళ్ళీ ఆ ఊరి నుంచి వచ్చేంత వరకు దీపం పెట్టాం కదా అనేసి అవన్నీ తోమి పెట్టుకున్నాను అనమాట. ఇదేంటంటే మేము ఇంకా చెదల మందు కొట్టించండి అనేసి ఒక 9 డేస్ ఉన్నాం కదా అనేసి ఇంకా మా సూపర్వైజర్కి చెప్పేసి మేము ఊరు వెళ్ళామన్నమాట. ఇదేంటంటే ఊరి నుంచి వచ్చినాకైతే మళ్ళీ క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ తిందామనేసి బయటకు వచ్చాము. కొత్తపేట వచ్చేసి ఇంకెప్పుడు నట్స్ ఓవర్లోడే ట్రై చేస్తాను కదా అనేసి ఈసారి డిఫరెంట్గా ట్రై చేద్దామని ఇది తీసుకున్నాను అనమాట. మ్యాంగో ఫ్లేవరు నాకు అస్సలు నచ్చలేదన్నమాట. ఎప్పుడు తీసుకున్నదే బెటరు. ఇదిగో చేంజ్ చేస్తే నాకు ఇట్లా అవుతుంది అనమాట. ఇంకా డిఫరెంట్గా ఉందంటే చేంజ్ చేశానంటే అది టేస్ట్ పోతుంది. ఇంకా అబ్బా అది తీసుకున్నా బాగుండేది అనిపించింది. కానీ ఇది తినే వరకే ఫుల్ అయిపోయింది. ఇంకా వేరే తీసుకోలేకపోయామన్నమాట. మా తోడుకోడలు వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అట్లా సరదాగా బయటికి వెళ్దాంలే ఈవినింగ్ అనేసి వెళ్ళాము. ఆల్రెడీ కిచెన్లో వర్క్ జరుగుతుంది చదల్ది. సరే ఇంకా వాళ్ళ వర్కర్స్ వెళ్ళినాకైతే ఈవినింగ్ అయితే అట్లా వెళ్ళాము. ఇంకా దాదు స్వీట్స్ కూడా ఫేమస్ కదా, బాగుంటాయి.
ప్యూర్ నెయ్యితో చేస్తారు, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఎప్పుడన్నా ఇంకా అటు సైడ్ వెళ్ళినప్పుడు దాదూసులో తెచ్చుకుంటామన్నమాట. ఇంకా సో అందరం ఉన్నాం కదా తింటాంలే అనేసి తీసుకొని వచ్చాము. ఇంకా సమ్మర్ ఎట్లా స్టార్ట్ అయింది కదా అనేసి ఇంకా ఏసీ క్లీనింగ్ చేసే వాళ్ళని కూడా పిలిపించామన్నమాట. ఆల్రెడీ పైన 3 క్లీన్ చేశారు, నేను అవైతే షూట్ చేయలేదు, మళ్ళీ పైకి ఎక్కాలి కదా అనేసి. ఇది వచ్చేసి అయితే కింద రూమ్లోది క్లీన్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకంతా ప్రాసెస్ ఇదే. మినిమం అయితే వాళ్ళు 2.5 అవర్ చేశారనమాట. 4 ఏసీస్ ఇట్లా పెట్టేసి నీట్గా క్లీన్ చేస్తే అవి బకెట్లోకి వస్తున్నాయి అన్నమాట వాటర్ వచ్చేసి. అంటే ఇప్పుడు 3 ఇయర్స్ అయిపోతుంది ఏసీ ఏం క్లీన్ చేయించలేదు, అయినా పెద్దగా అంతేం డస్ట్ లేదనేసి అంటున్నాడు. ఎందుకంటే చాలా తక్కువ వాడతాము, ఓన్లీ సమ్మరే వాడతాం కాబట్టి అంత డస్ట్ ఏం లేదనేసి అంటున్నాడు. కాకపోతే వాడకపోయినా ప్రాబ్లం వస్తుందండి, గ్యాస్ తగ్గుతుంది, మీరు చాలా తక్కువ వాడుతున్నట్టున్నారని అని చెప్తున్నాడు అనమాట బాబు హిందీలో. కానీ మేము చాలా తక్కువ వాడతాము, ఇంకా అందుకనేసి అప్పుడప్పుడు ఆన్ చేయాలి, వీక్లీ వన్స్ అయినా అని అనేసి చెప్తున్నాడు అనమాట. అట్లా క్లీన్ చేసి ఆ బెడ్ అంతా జరిపేశారనమాట ముందుకి. మావేంటంటే బెడ్స్ అన్నీ వుడ్ వర్క్లోనే చేయించాము, అంటే కింద బండలకి స్టిక్ ఆన్ అయి ఉంటుంది, అవి జరపడానికి ఉండదు. సో అందుకనేసి బెడ్ ఒక్కటి జరిపేసి వాళ్ళు స్టూల్ వేసుకొని నుంచొని చేస్తున్నారనమాట. ఒక్క ఏసీకి అయితే ఇంత వచ్చింది <laughs> మురికైతే. పైన అయితే నేను షూట్ చేయలేదు, ఇంక అన్నీ సేమ్ ఇంతే కదా, మరీ ల్యాగ్ చేయడం ఎందుకని షూట్ చేయలేదు. కిచెన్లో అయితే కొంచెం చెదలు స్టార్ట్ అయింది అనేసి మందు కొట్టించమని మేము 9 డేస్ లేము వెళ్ళాము. ఇంకా మందంతా కొట్టించి పైన సీలింగ్ వైట్ కలర్ ఉండే అనమాట ఫస్ట్. ఇంకా వైట్ కలర్ తీసేయించి మళ్ళీ వైట్ వేయించమంటే ఇంకా మా సూపర్వైజరు ఇంక ఇట్లా విన్నాడంట, బ్రౌన్ కలర్ వేయించేశాడు. మేము వచ్చేసరికి సీలింగ్ వర్క్ అంతా అయిపోయింది, ఇల్లంతా హోల్స్ పెట్టి ఆ చెదల మందు కూడా కొట్టారు. దేనివల్ల వస్తుంది అనేసి చెదలు చెప్పలేమంట. ఇంకా మనము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా అవి వేసుకోవాలంట. మేము అప్పుడు కరోనాలో స్టార్ట్ చేసాం కాబట్టి ఎవరు అవైలబుల్ లేక మేము చెదల మందు వేయలేదన్నమాట. సో మాకు అటు బ్యాక్ సైడ్ కూడా లాన్ ఉంది కాబట్టి దాని ద్వారా అయినా రావచ్చు అనేసి అంతా హోల్స్ వేసి మళ్ళీ లప్పంతో క్లోజ్ చేశారు. నేను అసలు ఊరి నుంచి వచ్చేవరకు అయితే ఎంత దారుణంగా ఉందంటే ఇల్లు అంత దారుణంగా ఉంది. ఇట్లా కాలు పెడితే ఇంకా అప్పటికి మా పనావిడ ఊడ్చి వెళ్ళిందంట, ఊడ్చి వెళ్తేనే అంత దారుణంగా ఉందన్నమాట. జస్ట్ పై పైన క్లీన్ చేసాము. కిచెన్ వర్క్ అయితే 6 డేస్ పట్టింది. మళ్ళీ వాళ్ళంతా ఆ బాక్సులు తీసేసి మళ్ళీ వేరే కొత్త బాక్సులు చేసి ఫిట్ చేశారనమాట. అంటే సేమ్ కలరు, అంతకుముందు కలరే, కాకపోతే అన్నీ మళ్ళీ కొత్తగా చేశారు. అసలు ఇదంతా చూస్తుంటే మళ్ళీ ఈసారి వస్తే ఏందా ప్రాబ్లము, ఈసారి వస్తే మటుకు నేను అన్నీ పీకి పడేసి ఊర్లో లాగా సెల్ఫ్లు కట్టించుకొని వదిలేద్దాం అనుకుంటున్నా. నాకైతే అంత తీసుకొచ్చింది. అంటే కిచెన్కి లైట్గా స్టార్ట్ అయింది కానీ ఇంకా ఎందుకైనా మంచిదని మొత్తం తీపిచ్చేసి చేసామన్నమాట కబోర్డు. అసలు అదైతే ఇక్కడ హాల్లో కూడా కొంచెం లైట్గా కనిపించింది అనేసి ఎందుకైనా మంచిదని అది కూడా తీయించి లప్పం పెట్టి మళ్ళీ కలర్ వేసారు.
ఇదైతే మేము ఊర్లో ఉన్నప్పుడు జరిగిందనమాట. పని చేయించి తను ఇట్లా వీడియో తీసి పంపాడనమాట. సో ఇంకా కిచెను కొంచెం హాల్కి స్టార్ట్ అయింది. మేము స్టార్టింగే చూసాం కాబట్టి అప్పుడే మందు కొట్టించుకోవాల్సి ఉండే అన్నారు. ఇప్పుడు మందు కొట్టించినా కానీ రాదని చెప్పలేము, 2 ఇయర్స్ వరకు అయితే రాకపోవచ్చు అనేసి అన్నారు. ఓన్లీ కిచెనే కాబట్టి మాకు కొంచెం హ్యాపీ అనిపించింది. ఇంక ఈసారి అయితే కిచెన్లో కనుక వస్తే మటుకి నేను అసలు వుడ్ వర్కే తీసేద్దాం అనుకుంటున్నాను. తీసేసి నార్మల్గా అసలు ఇప్పుడు కట్టేటోళ్ళకి కూడా మంచిగా నార్మల్గా గ్రానైట్ సెల్ఫ్లు పోసుకొని పైన కబోర్డ్స్ పెట్టించుకుంటే బెటర్ ఏమో అని నా ఫీలింగు. మాకు వుడ్ వర్క్ చేసిన ఆయన కూడా అదే అన్నమాట, చక్కగా గ్రానైట్ సెల్ఫ్లు పోసుకొని పైన కబోర్డ్లు పెట్టుకుంటే, ఎందుకంటే మనకి షింక్ నుంచి కొంచెం వాటర్ లీక్ అవుతూ ఉంటుంది. నేనైతే ఎక్కువ బండ కడుగుతూ ఉంటా, అట్లా కూడా అంట వాటర్ చెమ్మ దిగి లైట్గా వుడ్డు తడిస్తే కూడా మనకి పురుగు వస్తుందంట. సో అందుకనేసి కొంచెం తక్కువ కడగాలి అనేసి డిసైడ్ అయ్యానమాట. ఇది వచ్చేసి పైన సామాను కబోర్డ్లో ఎంత ఒక పక్క వర్షం పడుతుంది, అక్కడేమో చెట్టు అంతా పడిపోయింది. మేము ఊరికి వెళ్ళి వచ్చేసరికి ఆ సామాన్లన్నీ హాల్లో అన్నీ బయట పెట్టాము. ఇవన్నీ నట్స్ అవన్నీ తీసారనమాట. దీనిలో ఒక 4 కబోర్డ్సే యూజ్ అవుతున్నాయి, మిగతా అన్నీ వద్దన్నారు. మళ్ళీ కొత్తగా చెక్క కొని చేయించుకున్నాం అనమాట. కలర్ కాంబినేషన్ అంతా అదే. నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు చేసుకునేటి వాళ్ళైతే గ్రానైట్ సెల్ఫ్లు పోసుకొని పైకి వెళ్ళి వుడ్ పెట్టించుకుంటే బెటర్ ఏమో, చెదలు రాదు అని. అసలు చెదలు ఎలా వచ్చింది అనేది వాళ్ళు చెప్పలేమంటున్నారు. మట్టిలో నుంచి వస్తుంది, మళ్ళీ మీకు ఇటు చెట్లు కూడా ఉన్నాయి కాబట్టి రావచ్చు, మేము చెప్పలేమనేసి అంటున్నారు. నేనైతే అంత వర్క్ 6 డేస్ జరిగింది కాబట్టి నేను అంత క్లీన్ ఏం చేయలేదు. ఈ పార్కింగ్ కూడా అంత ఊడ్చేసినా చూపిస్తున్నా అని అసలు ఘోరంగా ఉందన్నమాట ఈ పార్కింగ్ కూడా మొన్నటి వరకు. కానీ అప్పుడు నేను షూట్ చేయడం మర్చిపోయాను. సో ఇట్లుందనమాట. 6 రోజులు చెత్త చెత్త ఉంది ఇల్లు. ఏదైనా మనం ఇంట్లోకి వచ్చినాక వర్క్ స్టార్ట్ చేస్తే ఇట్లనే ఉంటుందేమో అని అనిపించింది. మళ్ళా ఇంకా కబోర్డ్స్ అన్నీ ఫిట్ చేస్తున్నారు. లాస్ట్ రోజు అనమాట ఇది, 5th డేనో 6th డేనో మొత్తం కబోర్డ్స్ ఫిట్ చేసేవరకు ఈవినింగ్ అయిపోయింది. ఇంకా కబోర్డ్స్ ఓపెన్గా 6 డేస్ నుంచి ఉన్నాయి కాబట్టి మస్తు డస్ట్ ఉందన్నమాట. నేనైతే ఒక 2 డేస్ వంట కూడా చేయలేదు, ఆర్డర్ పెట్టాం ఫుడ్ అయితే. ఇంకా నెక్స్ట్ డే వాళ్ళు కబోర్డ్స్ అన్నీ ఫిట్ చేసిపోయినాక పాపం మా మెయిడ్ని పెట్టుకొని నేను కూడా కబోర్డ్స్లో సామాన్లు A to Z కడిగాను అనమాట. ఎందుకంటే బాగా డస్ట్ ఉందనేసి మొత్తం నీట్గా క్లీన్ చేసాము. వాళ్ళు ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం ఫెవికాల్ మరకలు అవి ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ నీట్గా క్లీన్ చేశాను. ఇక్కడ ఏంటంటే ఇట్లా ఓపెన్గా కనపడకుండా కొంచెం పూసలది కర్టెన్ వేపిద్దాం అనుకుంటున్నాను. సో ఆయన కూడా పిలిపించాను అనమాట. ఆయన ఒక 2 డేస్లో వస్తున్నాడు. సో చిన్న చిన్న చేంజెస్ అయితే ఉన్నాయి కిచెన్లో. ఇక్కడ కర్టెన్ వేయాలి. అక్కడేమో గ్రీన్ గ్రాస్ మ్యాట్ ఉందన్నమాట, ఆల్రెడీ ఇంట్లోదే, చాలా రోజులు అయిపోయింది. అది కట్ చేసే కత్తెర లేదనమాట, అది కట్ చేసిన గ్రీన్ మ్యాటు పూసల్లి కర్టన్ వేసి నాకైతే మళ్ళీ కిచెన్ లుక్ మొత్తం చూపిస్తానమాట. ఇంకా అట్లా కిచెన్ వర్క్ అంతా అయిపోయినాక ఇది నెక్స్ట్ డే అనమాట. ఆ 3 డేస్ మంచిగా పూజ కూడా చేయలేదనమాట మనశ్శాంతిగా. ఇది ఎప్పుడు అయిపోతుందా అన్నట్టే ఉంది. ఇవి వచ్చేసి మా చెట్టు మల్లెపూలు ఎంత బాగా వచ్చినాయో, చాలా పూసినాయి అనమాట. ఆ రోజు మంచిగా గట్టి బాబాకి ఇట్లా వేశాను. ఇంకా గురువారం కూడా ఉందనేసి నైవేద్యం చేసి పూజ చేశాను. ముందు 4 డేస్ చేసా కానీ అంత మైండ్ అయితే పెట్టి చేయలేదన్నమాట. ఇంకా గురువారం రోజు ఇంకా కిచెన్ వర్క్ కూడా అయిపోయింది, అంతా క్లీన్ చేసి సామాన్లు సర్దుకొని ఇంకా పూజ అయితే మనశ్శాంతిగా చేశాను. నా 41 రోజుల వ్రతం దీక్ష కూడా అయిపోయింది సాయిబాబాది. సో ఇంకా అది అయిపోయింది, ఆల్రెడీ అయిపోయి కూడా 5 డేస్ అయిపోతుంది. నేను చింతపల్లి సాయిబాబా గుడికి వెళ్ళి అవి నేను ఇచ్చేసి బియ్యము మనీ ఇచ్చినాక నేను షూట్ చేసి చెప్తానన్నమాట దాని గురించి. ఇంకైతే ఫుల్ ప్లెజ్డ్గా అయిపోతుంది పూజ కూడా. ఇంకా లాస్ట్ రోజుదైతే వీడియో షూట్ చేశాను, బాబాకి ఏ నైవేద్యం చేసే ఏదనేసి. అది వచ్చేసి ఒక 5 డేస్లో పోస్ట్ చేస్తాను. తర్వాత అయితే ఇంకా డస్ట్బిన్స్ అవన్నీ క్లీన్ చేసుకొని మనం 10 డేస్ ఊరికి వెళ్ళి వస్తే ఎట్లా ఉంటుంది తెలుసు కదా. ఇంకా స్ప్రౌట్స్ కూడా చాలా రోజుల నుంచి తినలా, మిస్ అయ్యాం కాబట్టి ఇంకా స్ప్రౌట్స్ కూడా కంపల్సరీ నానబెట్టాను అనమాట. ఇంకా రొటీన్ కదా ఇది, స్ప్రౌట్స్, రాగి జావా, స్వీట్ కార్ను, ఇడ్లీ, ఇంకంతా మళ్ళీ ఇంకా మన ఇంటికి వచ్చాం కాబట్టి ప్రాసెస్లో ఉండాలన్నమాట. ఇంకా శనగలు అయితే అంత త్వరగా రావు మనకి, ఎందుకో మొలకలు పెసలు వచ్చినంత ఇదిగా, ఇంకా అందుకనేసి ఇది ఇంకొక పూట ఎక్స్ట్రా పెట్టాను. ఇది అన్నమాట నా వీడియో నచ్చింది.
అంతకుముందు ఏంటంటే కిచెన్ మొత్తం కింద గ్రే ఇచ్చాను. ఇప్పుడు ఏంటంటే ఒక 3 డస్కులు పైన ఉన్న గ్రీన్ కలర్ చేంజ్ చేయించుకున్నాను అనమాట. అంతే డిఫరెన్సు. ఊరికెళ్ళి వచ్చినాకైతే హైదరాబాద్లో అయితే వర్షం లైట్గా పడుతూ ఉంది, మొక్కలు అయితే బాగున్నాయి ప్రస్తుతానికైతే. సో అట్లా ఒక క్లిప్పింగ్ మొక్కల్ని కూడా తీసాను అనమాట. నేను ఊరి నుంచి రావడంతో ఎందుకో నాకు మొక్కల్ని చూసుకునే అలవాటు ఉంది. ఇది వచ్చేసి మా పార్కింగ్లో మొక్కలు అనమాట. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.